జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. యాభై మంది మెగాభిమానులకి ఈరోజు ఒక పర్వదినం, ఆగస్టు ఇరవై రెండు అన్నది అన్నయ్య Mega Star Chiranjeevi డెబ్బయో వసంతంలో అడుగు పెట్టడం. ఇంతింతే వట్టుండింతే అన్నట్టు ఒక జీవితకాలం జరిగిపోయింది. నిన్నగాక మొన్న అన్నట్టుగా ఉంది. సుమారు నలభై రెండు సంవత్సరాల నుండి ఆయన సినిమాలు చూస్తున్నాను, పట్నం వచ్చిన పతివ్రతల నుండి మళ్ళీ ఈ రోజు వరకు చూసుకుంటే ఎన్ని రోజులు ఎన్ని చేసినా ఎన్ని ఆయన చూడని విజయాలు లేవు, ఆయన చూడని అపజయాలు లేవు. ఆయన పొగిడిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన ఎదుర్కొన్న అవమానాలు ఎన్నో. కానీ ఎప్పుడూ కూడా తొనకుండా బెనకుండా ఒక్కసారి తన అభిమానుల్ని ఈ రోజుని ఉన్న పరిస్థితుల్ని పాతిక సంవత్సరాల క్రితం గమనించిన వ్యక్తి భవిష్యత్తులో రక్తం అన్నది ప్రాణాలు కాపాడి ఒక ఇదని గమనించి ఆ రోజుల్లోనే బ్లడ్ బ్యాంక్ స్థాపించి వేరే రకం క్రమశిక్షణగా లేకుండని సినీ అభిమానుల్ని క్రమశిక్షణ బాట పెట్టిన వ్యక్తి అన్నయ్య Mega Star Chiranjeevi గారు. ఆయన హిట్ అయినప్పుడు ఆయన వెంటే ఉన్నాం, పరాజయాలు వచ్చినా ఆయన వెంటే ఉన్నాం. వాస్తవానికి అన్నయ్య Mega Star Chiranjeevi అభిమానులకి ఒక ఎమోషన్, ఆయనతో కలిసి నడవడమే కానీ ఆయన చెయ్యి విడిచిన వాళ్ళు దాదాపుగా లేరు. కానీ దురదృష్టవశాత్తు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు మేము వినకూడనివన్నీ విన్నా. ఆయన గురించి పనికిమాలిన వెధవలందరూ కూడా ఆయన సీట్లు అమ్ముకున్నారు అమ్ముకుంటున్నారు దుష్ప్రచారం చేస్తుంటే వెక్కి వెక్కి ఏడ్చిన రోజులు అనేక ఉన్నాయి మా జీవితాల్లోని. తర్వాత ఆ ప్రచారం నిజమైపోయి చివరికి ఆ పరిస్థితిలో ట్రయాంగిల్ ఫైట్లో పద్దెనిమిది సీట్లు తెచ్చుకున్నారు. ఫ్లాప్ అన్నారు. వాస్తవానికి రెండు పెద్ద పార్టీల మధ్యని సిక్స్టీన్ పర్సెంట్ ఓట్ షేర్ తెచ్చుకొని డెబ్బై ఐదు లక్షల ఓట్లు తెచ్చుకొని పద్దెనిమిది సీట్లు తెచ్చుకోవడం అన్నది ఒక చరిత్ర. అయితే ఆయనకున్న మెతక స్వభావం వల్ల అందరూ ఆయన్ని ఒప్పించి కాంగ్రెస్ పార్టీలో మెచ్చేసేలా చేశారు. అందుకని అంతేకాని ఆయన అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఎలక్షన్స్ అయిపోయిన వారం తర్వాత ఆయన ఇంటర్వ్యూ చూసి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ వల్ల అభిమానులు జనాలు నన్ను నేను సీట్లు అమ్ముకున్నానంటే నమ్ముతారని నేను అనుకోలేదన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఇలాంటి జనాలను ఆయన నమ్మింది, ఇలాంటి జనాలకి ఆయన సాయం చేస్తుంది. సుమారుగా రెండు వందల యాభై కోట్లు పైబడి ఈ రోజుకి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు బ్లడ్ బ్యాంక్ అయితేనే, I bank ద్వారా అయినా, వ్యక్తిగత సహాయం అయితే, వస్తు రూపాయన అయితేనే, కరోనా టైంలో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు అయితేనే, సినీ కార్మికులందరికీ కూడా ఉచిత గ్రాసరీస్, నెలవారీ గ్రాసరీస్ పంపడం అయితే, ఇవన్నీ చేసిన వ్యక్తిని అన్నవాళ్ళు అన్నట్టుగానే పోయారు. ఖచ్చితంగా ఆయన అన్నవాళ్ళు పశ్చాత్తాప అంతకంతా బాధపడ్డారు, చూడకూడని చూశారు జీవితంలో. అన్నయ్య ఎప్పుడూ కూడా ఒక శిఖరంలా అలాగే ఉన్నారు. కానీ అందరికీ వయసు పెరుగుతుంది. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి మాత్రం డెబ్బైవ సంవత్సరం వచ్చేసరికి ముప్పైవ సంవత్సరంలోకి వచ్చేసారు. ఆయన రాబోయే సినిమాలు చూస్తుంటే అనిపిస్తుంది. దీని అంతటికీ కారణం ఆయన భార్య సురేఖమ్మ గారు. ఆయన చక్కగా చూసుకోవడం వల్ల అన్నయ్యకి ఏ బాధబందీలు లేక, ఏ టెన్షన్లు లేకుండా రోజు రోజుకి ఆయన వయసు తగ్గుతోంది. మొట్టమొదట కోటి రూపాయలు భారతదేశంలో పారితోషికం తీసుకున్న మొదటి హీరో భారతదేశం మొత్తానికి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. అది బిగ్గర్ దాన్ బచ్చన్ అని నేషనల్ ఇండియా టుడేలో ఆర్టికల్ ఒక ఫ్రంట్ పేజీ వచ్చిన చరిత్ర అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. ఈరోజు వచ్చేసి పాన్ ఇండియా అది ఇదని ఆయన మొదట పాతికేళ్ళ క్రితమే ఆయన ప్రస్థానం మొదలైంది. అడ్వాన్స్ బుకింగ్లు మొదలైంది తెలుగులో అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి సినిమాతోటి. ఖైదీ వేట సినిమాకి కాకినాడ, స్వప్న, సత్యగౌరి, చాణక్య చంద్రగుప్త, దేవి శ్రీ ఆరు థియేటర్లు మూడు రోజులు అడ్వాన్స్ బుకింగ్ ఇలా ఓపెన్ వెంటనే అయిన వెంటనే మొదటి రోజులు అమ్ముడైపోయి ఆ చరిత్రలో మొదటి పేజీ ఉన్నా, వందో పేజీ ఉన్నా, రెండు వందలో పేజీ ఉన్నా అది అన్నయ్య పేరునే ఉంటుంది. తెలుగు సినిమా బతుకున్నంతకాలం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి పేరు శాశ్వతంగా ఉంటుంది. ఆయన మధ్యలోని మోస ఇమేజ్ చట్టంలో బంధింపబడుతుందని కొత్తగా చేసిన ప్రయత్నాలు కొన్ని సక్సెస్ అయ్యాయి, కొన్ని ఫెయిల్యూర్ అయ్యాయి. రుద్రవీణ సినిమా చాలా కీలకమైన సినిమా. కె బాలచంద్ర ఇదిలో మద్యపానానికి వ్యతిరేకంగా తీసిన సినిమా. ఆ సినిమా ఆర్థికంగా పరాజయం పాలైన అన్నయ్యకి నంది అవార్డు తెచ్చిపెట్టింది. చాలా ఒక ఎపిక్ మూవీ అది. అలాగే స్వయం కృషి, ఇలా ఇతరత్ర సినిమాలు ఆయనలో దాహార్తిని తీర్చడం, నటన తప్పట్ల దాహార్తిని తీర్చే సినిమాలు స్వయం కృషి అవి సక్సెస్ అయ్యాయి. అందుకని ఈ అన్నయ్య ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా ఉంటూ హీరోలకు అభిమానులు ఉంటారు. కానీ రెండు మూడు జనరేషన్స్ హీరోల అభిమానులున్న హీరోల అభిమానులుగా ఉన్న ఏకైక హీరో అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి. ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలి, ఆనందంగా గడుచుకోవాలి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఎంతోమందికి స్ఫూర్తినివ్వాలని, జనాల్లో సేవా స్ఫూర్తిని పెంచాలని కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.